ఫన్ ఎమోషన్స్తో ట్రయాంగిల్ లవ్ స్టోరీగా రూపొందిన సింగిల్ సినిమా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ల రూపంలో దూసుకువెళ్తోంది. శ్రీవిష్ణు, వెన్నెల కిషోర్, కేతికా శర్మ, ఇవానా కీలక పాత్రలు నటించిన ఈ సినిమా సినీ విమర్శకులు, సాధారణ ప్రేక్షకుల నుంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. గీతా ఆర్ట్స్ బ్యానర్పై ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ నిర్మాణ సారథ్యంలో రూపొందించిన ఈ సినిమాకు కార్తీక్ రాజు దర్శకత్వం వహించారు. విద్యా కొప్పినీడు, భానుప్రతాప్, ప్రియా చౌదరి నిర్మాతలుగా చేశారు. ఈ సినిమా మే 9వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఇక సినిమా అదిరిపోయే వసూళ్లు తీసుకువస్తోంది. సింగిల్ సినిమాని 15 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ 7 కోట్ల వాల్యూ కట్టారు. ఈ చిత్రాన్ని సుమారు తెలుగు స్టేట్స్లో 400 స్క్రీన్లు, ప్రపంచవ్యాప్తంగా 700 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. ఈ సినిమా 7.5 కోట్ల షేర్ కలెక్షన్ల టార్గెట్తో బాక్సాఫీస్ జర్నీ ప్రారంభించింది. తెలుగు రాష్ట్రాల్లో సింగిల్ మూవీ ఇటీవల కాలంలో ఇతర సినిమా కంటే టాప్ కలెక్షన్స్ నమోదు చేసింది. తెలుగు రాష్ట్రాలు, ఇతర స్టేట్స్, కర్ణాటకలో కూడా మెరుగైన కలెక్షన్ సాధించింది. ఓవర్సీస్ ఇప్పటికే అమెరికాలో $5 లక్షల వసూళ్లు దాటింది. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు 4 కోట్ల 15 లక్షలు తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజుతో 11 కోట్ల 20 లక్షలు, మూడు రోజులకి 16 కోట్లు తీసుకొచ్చింది. నాలుగు రోజులకి 19 కోట్ల వసూళ్లు దాటాయి. ఇక ఈ సినిమా 5 రోజులకి 23 కోట్ల రూపాయలు, 6 రోజులకి 26 కోట్ల రూపాయలు, 7 రోజులకి 29 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. 8 రోజులకి 31 కోట్లు, 9 రోజులకి 33.5 కోట్ల కలెక్షన్ మార్క్ దాటింది. ఇక వీకెండ్స్లో అదరగొట్టింది ఈ సినిమా వసూళ్లు. ట్రయాంగిల్ లవ్ స్టోరీగా తెరకెక్కిన సింగిల్ మూవీకి సీక్వెల్ కూడా రానుంది. ఈ మేరకు మూవీ క్లైమాక్స్లో హింట్ కూడా ఇచ్చారు. ఈ మూవీలో శ్రీవిష్ణు కామెడీ టైమింగ్, డైలాగ్స్ అదిరిపోయాయి. వెన్నెల కిషోర్తో కలిసి ఆయన పండించిన కామెడీ ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించింది. విజయ్ శ్రీవిష్ణు ఎస్డిఎఫ్ బ్యాంకులో ఇన్సూరెన్స్ విభాగంలో పనిచేస్తాడు. అదే బ్యాంకులో పనిచేసే తన మిత్రుడు అరవింద్, వెన్నెల కిషోర్ ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకునే ప్రయత్నాల్లో ఉంటాడు. ఈ విషయంలో అరవింద్కు సహాయం చేస్తూ ఉండగా మెట్రోలో పూర్వ కేతికా శర్మను చూసి మనసు పారేసుకుంటాడు విజయ్. ఒక కారు షోరూంలో పనిచేశామని ఎలాగైనా తన ప్రేమలో పడేయాలన్న ఆలోచనతో ఒక ప్రణాళిక రచిస్తాడు. కానీ అది బెడిసి కొడుతుంది. ఈ క్రమంలోనే డాన్సర్ హరిణి ఇవానా తన జీవితంలోకి వస్తుంది. ఒకవైపు తనని ప్రేమించమంటూ పూర్వ చుట్టూ విజయ్ తిరుగుతూ ఉంటే, మరోవైపు అతన్ని ప్రేమిస్తూ హరిణి విజయ్ వెంటపడుతుంది. ఈ ముక్కోనపు ప్రేమ కథ ఎన్ని మలుపులు తిరిగింది? ఆఖరికి పూర్వని విజయ్ ప్రేమలో పడేశాడా, లేక అతన్ని హరిణి ప్రేమలో పడేసిందా? ఊహలకు అందని విధంగా ఏదైనా జరిగిందా అన్నది వెండితెరపై చూడాల్సిన స్టోరీ. మంచి పాజిటివ్ టాక్తో సూపర్ కలెక్షన్స్ తీసుకువస్తోంది సినిమా.